పౌర్ణమి సందర్భంగా ఘాట్ రోడ్ ఎంట్రన్స్ వద్ద గల శ్రీ కామధేను అమ్మవారి దేవస్థానం నుండి ఇంద్రకీలాద్రి గిరి ప్రదక్షిణ కార్యక్రమం ఆలయ వైదిక సిబ్బంది వారి ఆధ్వర్యంలో ఆలయ ఈవో కెఎస్ గారు పూజలు నిర్వహించి కార్యక్రమంను ప్రారంభించారు. భక్తులు విశేషంగా ఈ కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని, స్వామివారిని దర్శించుకున్నారు.
దుర్గా క్షమాత్మికా శ్రీ దుర్గా, బ్రహ్మ సేవితా శ్రీ దుర్గా, రామార్చిత శ్రీ దుర్గా, కృష్ణార్చిత శ్రీ దుర్గా, దేవతార్చిత శ్రీ దుర్గా.
గిరి ప్రదక్షిణ ఉదయం ఆరు గంటలకల్లా ప్రారంభించి ఈ ఈ యొక్క స్వా అమ్మవారి యొక్క గిరి చుట్టూతా ప్రదక్షిణ చేసి ఎనిమిదిన్నర తొమ్మిది లోపు మళ్ళీ అమ్మవారి ఆలయానికి చేరుకుంటాం. అదేవిధంగా ఈ రోజున కార్తీక పౌర్ణిమ సందర్భంగా కోటి దీపోత్సవం, అదేవిధంగా జ్వాలాతోరణం, ఈ యొక్క బిల్వార్చనలు, అభిషేకాలు, సహస్ర దీపాలంకరణ సేవ, సహస్ర బిల్వార్చన ఇవన్నీ కూడా అన్నీ జరుగుతున్నాయి. వీటిల్లో ప్రతి భక్తుడు కూడా పాల్గొని అమ్మవారి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాం. జై దుర్గా.
జై దుర్గా భవాని.